హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? నేతి బొబ్బట్లండి. సో చాలా రోజులు అవుతుంది బొబ్బట్లు చేయక. సో మా పిల్లలు అయితే చేయమని అడిగారు, అందుకని చెప్పేసి నేతి బొబ్బట్లు అయితే చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా నేనైతే మైదా తీసుకున్నాను. ఒక కప్పు మైదా, ఒక కప్పు శనగపప్పు. శనగపప్పు నేను 1 అవర్ బిఫోరే నానబెట్టుకొని పెట్టుకున్నాను పక్కకి. దాంట్లో కావాల్సిన బెల్లం తురుము. బెల్లం తురుము మీకు ఎంత స్వీట్ తినాలనిపిస్తే అంత స్వీట్ అయితే వేసుకోండి. నేను ఇంత వెయ్యండి అని నేను చెప్పను. సో ఇప్పుడు నేను 1 అవర్ బిఫోర్ నానబెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకుందాము. ఎక్కువ విజిల్స్ పెట్టకూడదు, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా పప్పు పప్పులాగా అక్కడక్కడ పప్పులు తగిలేటట్టు మనం బొబ్బట్లు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, నేను 2 విజిల్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం పిండిలోని టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. మనం ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి బొబ్బట్లు చేసుకుంటాము, సో లేదంటే ఏమైనా ఫంక్షన్స్ చేసుకుంటాము. నేను ప్రతి ఫెస్టివల్కి కూడా బొబ్బట్లే చేస్తాను, ఎందుకంటే మా పిల్లలు ఇష్టంగా తింటారు, మా హస్బెండ్ కూడా తింటారనమాట. సో చాలా రోజులు అవుతుందని ఈ ఫెస్టివల్స్కి ఎప్పుడు కూడా నేను ఈ మధ్యలో చేయడం మానేశాను. మా పిల్లలైతే అడిగారని చెప్పేసి మళ్ళీ ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. కొంచెం పిండి కలుపుకున్నాక నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలిపి కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి చూడండి ఇలా అయితే బొబ్బట్లు పప్పు అయితే ఇలా విజిల్ అయితే పెట్టుకోవాలి. దీంట్లో మనము బెల్లం తురుము వేసి స్టవ్ వెలిగించుకొని చక్కగా బెల్లం తురుము దీంట్లో మిక్స్ అయ్యేలాగా కుక్కర్లోనే మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఉంటే మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. పల్చగా అయితే అసలు బాగోదు, ఇలానే గట్టిగానే ఉండాలి. ఇది మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము బొబ్బట్లకైతే ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి ప్రసాదంలోని, బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది, స్మెల్ కూడా. ఇప్పుడు మనమైతే బొబ్బట్లకు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు నేను చపాతీలు ఒత్తుకునే దాని మీద ఒక కవర్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, పిండి ఈ విధంగా అయితే చక్కగా నానింది. ఇప్పుడు నేను చపాతీ దాని మీద ఒక కవర్ అయితే వేసుకుంటున్నాను, ప్లాస్టిక్ కవరు. మీకు లేదు అంటే మీరు దాని మీదే చేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకొని బాగా దానికి బాగా కవర్కి పట్టించి చిన్న ముద్ద తీసుకొని రౌండ్గా బౌల్లా చేసేసి ఆ కవర్ మీద చక్కగా చిన్న చపాతీలాగా అయితే చేసుకొని ఇప్పుడు దీని మీద ప్రసాదం అయితే పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఒక చేత్తోని వీడియో తీసుకుంటూ చేస్తున్నాను. సో అందుకని నాకు కొంచెం ప్రాబ్లం అయిపోతుంది అనమాట. చూసారుగా, ఈ విధంగా అయితే మనము బౌల్లో చేసేసుకొని నెయ్యి చేతికి కొంచెం నెయ్యి వేసుకొని ఇట్లా చేత్తో ఇట్లా ఇట్లా అద్దుకుంటూ మనమైతే బొబ్బట్టు అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మీద నెయ్యి వేసుకొని, ప్యాన్ హీట్ ఎక్కినాక ప్యాన్ మీద నెయ్యి వేసుకొని మొత్తం రఫ్ చేసుకోవాలన్నమాట. రఫ్ చేసి దీని మీద బొబ్బట్టు అయితే వేసి రెండు పక్కల చక్కగా నెయ్యి వేసుకుంటూ కాల్చుకుంటూ ఉంటే అసలు ఆ ఫ్లేవరు సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీలో ఎంతమందికి ఇష్టం ఈ బొబ్బట్లు అంటే, మా ఇంట్లో అయితే మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. సో ఎప్పుడైనా పూజ టైంలో కానీ ఫంక్షన్స్ కానీ ఇలా చేసి బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Thank you so much. Bye అందరికీ.